ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. దేవుని బిడలారా, ఈరోజు ఇరవైవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము ధ్యానాంశము కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనము నుండి మూడో వచనం వరకు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు నందు ఆనందించుచు దేవారాత్రము దాన్ని ధ్యానించిన వాడు ధన్యుడు. అతడు నీటు కాలువ ఎరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలెనుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితంలో దేవుడి ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేస్తాడో, దుష్టుల ఆలోచన చొప్పున నడవరో, పాపులు కూర్చుండు చోట కూర్చుండరుగో, దేవుని వాక్యం పట్లనే ఆనందిస్తూ ధ్యానిస్తూ ఉంటారో, వారు చేయే ప్రతి పని చేయు ప్రతి పని సఫలమవుతుంది. దేవుని బిడ్డలారా, మనం పరిశీలించగలిగినట్లయితే దేవుని మాట వినే వ్యక్తి జీవితము దేవుడు ఏ విధంగా సఫలం చేస్తాడు, ఎంత సఫలమవుతుంది అని మనం ప్రయాణం ప్ర- ప్రయత్నం చేసినట్లయితే దైవ గ్రంథము ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము మనం చూడగలిగినట్లయితే అబ్రహాము గారి యొక్క కుమారుని యొక్క కుమారునికి అబ్రహాము గారి యొక్క కుమారునికి వివాహం అవసరమైనప్పుడు తన ఇంటనున్న పెద్దదాసుణ్ణి పిలిపించి నా కుమారునికి భార్యగా తీసుకురమ్మని చెప్పి పంపించినప్పుడు అతడు వాక్యాన్ని ధ్యానం చేసే మనసుంది. తాను మాత్రమే కాక తన ఇంటిలో ఉన్న పశువులను సైతము దేవుని ఎదుట మోకరిల్ల చేయగల మనసు కలిగినటువంటి ఎలియాజరు తాను చెప్పే సాక్ష్యం ఏమిటి అంటే ఇరవై నాలుగో అధ్యాయం నలభయో వచనంలో నా ప్రయాణము సఫలం చేశాడు దేవుడు అంటాడు. దేవుని బిడ్డ, దేవుని మాట, దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఆయన మాట వినే వ్యక్తిగా నువ్వు బ్రతికిన వెడల నీ ప్రయాణము సఫలమవుతుంది. రెండవదిగా యెషయా గ్రంథము ఇరవై ఆరు అధ్యాయము పన్నెండవ వచనంలో నీ పనులు సఫలమవుతాయి. నువ్వు తలపెట్టిన ప్రతి పని దేవుని చిత్తానుసారంగా చేయు ప్రతి పనిని కూడా దేవుడు సఫలపరుస్తాడు, ఆశీర్వాదకరముగా మలుస్తాడు, దీవెనకరంగా చేస్తాడు. మూడవదిగా కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచనంలో నీ ప్రార్థన సఫలం చేస్తాడు. నువ్వు చేస్తున్న ప్రార్థనకు నెరవేర్పు వస్తుంది. నువ్వు చేసే ప్రతి ప్రార్థన దేవుడు విని అంగీకరిస్తాడు. దేవుని బిడ్డలారా, మీరు గమనించగలిగినట్లయితే భయంకరమైన స్థితిలో, భయంకరమైనటువంటి శ్రమలో ఉంటాడు పేతురు.
ప్రార్థన చేస్తాడు, ప్రభా నీవే అయితే నన్ను కరుణించు అని. వెంటనే చేయి పట్టుకుని పైకి లేవనెత్తినట్లు నీ జీవితంలో కూడా అటువంటి సఫలకరమైనటువంటి ప్రార్థనలు చేసే వ్యక్తిగా నీవు బ్రతుకుతావు వాక్యాన్ని ధ్యానం చేస్తే. నాలుగవదిగా నీ ప్రయత్నాలు సఫలమవుతాయి. నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయం ఇరవయో వచనంలో నెహెమ్యా ఒక పని తలపెట్టాడు, ప్రయత్నం తలపెట్టాడు. నేను నా యొక్క పితరుల సమాధుల చుట్టూ నేను గోడ కట్టాలని నిర్ణయించుకుని దేవుని సన్నిధిలో దేవుని గ్రంథాన్ని ధ్యానం చేస్తూ అపహాస్యము సమయమందు గడపక దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా జీవిస్తూ ఆయన తలపెట్టినటువంటి చేసినటువంటి ప్రయత్నము తాను వెళ్ళటం మాత్రమే కాక తన జనాంగాన్ని మొత్తాన్ని తీసుకుని వెళ్ళటానికి తలపెట్టినటువంటి కార్యాన్ని దేవుడు సఫలం చేశాడు. నాలుగోదిగా ఇరవయో అధ్యాయము నాలుగో వచనం కీర్తన గ్రంథంలో దేవుడు అంటాడు, నీ ఆలోచన సఫలం చేస్తాడు, నీ ఆలోచన యావత్తు సఫలాకృతమవుతుంది, సఫలం చేస్తాడు దేవుడు, సఫలమయ్యేటట్లు దేవుడు నెరవేరుస్తాడు. ధర్మశాస్త్రాన్ని ఆనందించు ధ్యానించే వ్యక్తిగా నీవు బ్రతికితే నీ ఆలోచన యావత్తు సఫలమవుతుంది. సహోదరుడా, ధర్మశాస్త్రాన్ని ధ్యానించని వ్యక్తివై నీ ఆలోచన నెబుకద్నెజరు వలె వెళ్ళిపోతుందేమో ఒకసారి ఆలోచించుకు. ఇదంతా నాదే కదా, ఈ రాజ్యమంతా నాదే కదా, ఈ పేరు ప్రఖ్యాతులన్నీ నా నుండే వచ్చాయి కదా అనే వ్యక్తిగా ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేయనటువంటి వ్యక్తి యొక్క మనసు అలా ఉంటుంది. ఆరవదిగా చూసుకుంటే కీర్తన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము రెండో వచనంలో నీ మనోభీష్టము సఫలం చేస్తాడు. నీ హృదయములో హృదయములో నీ కడుపులో నువ్వేమైతే ఆలోచించుకుంటున్నావో దేవుడు దాన్ని సఫలపరుస్తాడు, సఫలం చేస్తాడు. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, ఈ మూడు పనులు చేస్తూ వాక్యాన్ని ధ్యానం చేస్తే నీ జీవితము, నీ మనోభియా నీ మనోభిష్టి నీ మనోభిష్టము సఫలం చేస్తాడు. ఏడవదిగా చివరి మాట ఆదికాండం ముప్పై తొమ్మిది ఇరవై మూడు, నువ్వు చేయి ప్రతిదాన్ని సఫలం చేస్తాడు. యోసేపు వలె ఆయన తలపెట్టిన ప్రతి పని ఆశీర్వాదకరంగా ఉంది, దీవెనకరంగా ఉంది. నీ జీవితంలో కూడా దేవుడు అట్టి జయ జీవితాన్ని అనుగ్రహించి నడిపించు భాగ్యము దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. నేటి ఉదయకాలమందు నీ బిడ్డలైన వారు ఎందరు బిడ్డలు ఈ మాటలు వినుచున్నారు. వారందరి జీవితముల్లో తండ్రి వారి మనోభిష్టి ప్రభు, వారి ఆలోచన యావత్తు సఫలాకృతం చేసి వారిని సంతోషపరిచి నీ కృపలో నీ దయలో నడిపించి బలపరచమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడును అని సన్నిధి సదాకాలం తోడండి వెంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.